ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మన భద్రాచలం సారపాక calvarymaargam గ్లోరీ చర్చ్ నందు పరిశుద్ధాత్మ తైలాభిషేక వాగ్దాన స్వస్థత పండుగ జరుగుతుంది. ఈ ఆరాధనకు పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి, పలు పట్టణాల నుంచి, పలు గ్రామాల నుంచి వేలాది మంది ప్రజలు తరలివచ్చి ఈ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నారు. ఆ దినము రోగుల కొరకు ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ప్రార్థిస్తున్నాం. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకుంటున్నారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, నవంబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు భద్రాచలం సారపాక.
Praise the Lord. యేసుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే మరి ప్రతిదినం వాగ్దానాలు మనం వింటున్నాం. ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఒకటో అధ్యాయము మూడో వచనం చదువుకుందామండి. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. నిజంగా మన దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు కదండి. ఆయన అన్నారు, నేనే నిన్ను స్వస్థపరిచే యెహోవానని ప్రభు మనకు వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా. మరి వాగ్దానాన్ని ఆయన నెరవేర్చే దేవుడు. రోగశయ్య మీద అనగా మంచం మీద పడున్నావేమో, ఒకవేళ నీకున్న రోగాన్ని బట్టి, నీకున్న వ్యాధిని బట్టి ఒకవేళ మంచానికి పరిమితం అయిపోయిన పరిస్థితి ఏమో. దేవుని బిడ్డ, నీ దగ్గరికి ఎవరు రావట్లేదా? ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదా? ఎవరు నిన్ను బాగు చేసేవారు లేరా? ఎవరు నిన్ను స్వస్థపరిచేవారు లేరా? వైద్యులు కూడా విడిచిపెట్టారా?
ఒకవేళ బాధతో కృంగిపోయి నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని అనుకుంటున్నావా? నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. నిన్ను ఆయన స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. రోగశయ్య మీద నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు. ఏ రోగమైనా నిన్ను ముట్టుకుని స్వస్థపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మరి దేవుని బిడ్డలారా, మరి ఏ రోగంతో ఉన్నా యేసయ్య నిన్ను ముట్టి బాగు చేస్తాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి అనేక మంది రోగులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తుణ్ణి ఆయన ముట్టి స్వస్థపరిచాడు. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి కుష్ఠరోగుల్ని, బలహీనుల్ని, నానావిధ రోగాలతో పీడింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా యేసయ్య ముట్టి స్వస్థపరిచాడు కదా. అలాగే నిన్ను కూడా నేను స్వస్థపరుస్తా, నువ్వు భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు, నిన్ నిన్ను నేను స్వస్థపరుస్తానని దేవుడి ఉదయకాలం నీకు వాగ్దానం ఇస్తున్నారు. మరి వాగ్దానాన్ని నమ్ముతున్నావా? రిసీవ్ చేసుకున్నావా? మరి ఎంత రోగమైనా ఈరోజు నీకు తొలగిపోతుంది. యేసయ్య నన్ను ముట్టి స్వస్థపరుస్తున్నారని నువ్వు నమ్ముతూ యేసయ్యకు thanks చెప్తావా? ఈ రోజున ఆయనకు నువ్వు thanks చెప్తే యేసయ్య సంతోషించే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను ముట్టుకుని బాగు చేసే దేవుడై ఉన్నాడు. మరి దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో దేవుడు వాగ్దానం నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధ మహోన్నతులకు దేవుని వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. నాయన, ఇదిగో రోగాల చేత ఇదిగో మంచం మీద పడి ఉన్నారేమో ప్రభా, మంచానికే పరిమితమైపోయిన పరిస్థితులు ఎవరైనా ఉన్నారేమో ప్రభా, వారందరిని ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రతి విధమైన వ్యాధుల నుంచి విడుదల కలుగును గాక. అయ్యా, క్యాన్సర్తో బాధపడుతున్నారేమో, హెచ్ఐవితో బాధపడుతున్నారేమో అయ్యా, ఇదిగో తండ్రి, వారి శరీరంలో ఏ రోగమున్నా, టీబీ కావచ్చు నాయన, ఏ విధమైన నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. మీరు పొందిన దెబ్బలలో మాకు స్వస్థత ఇచ్చిన దేవుడో ప్రభా, మేము నమ్ముతున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, మీరు సంపూర్ణ స్వస్థత ఇచ్చినందుకు వందనాలు. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ దినం నీ ప్రజెన్స్తో నింపి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.